SV6 News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు చాలా విశేషమైన రోజు, భీష్మ ఏకాదశి. మనమందరం తరించడానికి భీష్ముడు మనకి ఒక అద్భుతమైన మహామంత్రాన్ని ఉపదేశించాడు. అదే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఇది 1000 నామాలతో కలిగిన ఒక మహామంత్రం. ఈ మహామంత్రాన్ని ఎవరైతే అనుసంధానం చేస్తారో ఆ చేసిన వాళ్ళకి భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అందులో మాఘశుద్ధ ఏకాదశి చాలా విశేషమైనది. మనకుండే 24 ఏకాదశులలో 4 ఏకాదశులు చాలా విశేషమైనవి. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి, అలాగే మార్గశిర శుద్ధ ఏకాదశి, అలాగే మాఘశుద్ధ ఏకాదశి. ఈ నాలుగిటిలోనూ ఇది చాలా పర్వదినం. ఈనాడు మనమంతా అక్కడ సామూహికంగా విష్ణు సహస్రనామాన్ని అనుసంధానం చేస్తే పరమాత్మ యొక్క అనుగ్రహం కలుగుతుందని భీష్ముడు ఎందరో మహానుభావులు ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే అని ఈ లోకంలోకి ఎంతోమంది మహానుభావులు అందించిన మహామంత్రాలన్నింటినీ ఒకచోట చేర్చి ఆ చేర్చిన మంత్రాలన్నింటినీ శ్రీకృష్ణ పరమాత్మే సాక్షాత్తు భీష్మ పితామహుడు అంపశయ్యం మీద పడి ఉండగా భీష్మ పితామహుడి దగ్గరికి వెళ్ళి, భీష్మ పితామహ, నీవు లోకంలో తరించిన ఒక మహామంత్రం ఏదైనా ఉంటే పాండవులకు నువ్వు ఉపదేశం చేయని చెప్పగా, అప్పుడు భీష్మ పితామహుడు, నేను చెప్పేదేంటి పరమాత్మ, నువ్వే అన్నీ తెలిసిన వాడివి అంటే గురువు ద్వారా ఏదైనా పొందితేనే అది ఉపయోగం ఉంటుంది, కాబట్టి నువ్వు గురువువి, నువ్వు చెప్పు అనగానే అప్పుడు భీష్మ పితామహుడు, నేను చెప్పేది కాదు, ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే, లోకంలో ఎంతోమంది చెప్పిన మహావిషయాలన్నీ ఒక మంత్రంగా చేసి నీకు చెప్తున్నాను అని భీష్మ పితామహుడు ఈ విష్ణు సహస్రనామాన్ని ఈ పాండవులకు ఉపదేశిస్తాడు. అలాంటి అద్భుతమైన ధర్మరాజు ఎన్నో ప్రశ్నలు వేస్తాడు భీష్ముడిని. ఆ ప్రశ్న అన్నిటికీ సమాధానం చెప్తూ ఈ విష్ణు సహస్రనామాన్ని అనుగ్రహిస్తాడు. ఇది ఒక మహారత్నంగా పెద్దలు చెప్తూ ఉంటారు. భగవద్గీత, విష్ణు సహస్రనామం, విదురనీతి, అలాగే మనకి భాగవతంలో దశమస్కందం, ఇలాంటివి ఎన్నో రకాలైన ప్రధానమైన ఉంటే అందులో అన్నిటికన్నా గొప్ప రత్నం విష్ణు సహస్రనామ స్తోత్రం. అలాంటి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఈ భీష్మ ఏకాదశి సందర్భంగా సాయంకాలం 5:30కి సామూహికంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమం అన్వయించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అనుసంధానం చేసి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొంది తరించగలరు. జై శ్రీమన్నారాయణ.